వీడియోగ్రాఫర్లు తమ కెమెరాల ద్వారా అద్భుతాలు చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలవాలని ద్వారకా తిరుమల జడ్పీటీసీ మాజీ సభ్యురాలు మొగతడకల లక్ష్మీరమణి అన్నారు. ద్వారకా తిరుమలలోని బంగారు తల్లి ఫంక్షన్ హాల్లో ఏలూరు జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ముందుగా ఫోటోగ్రాఫర్ పితామహుడు లూయిస్ డాగిరే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన సమావేశంలో వారంతా ఐక్యతతో ఉండి కుటుంబ బీమాను అమలు చేయించుకోవాలని నిర్ణయించారు. జిల్లా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. అధ్యక్షుడిగా కెవి రమణారావు, కార్యదర్శిగా ప్రదీప్ కుమార్, కోశాధికారిగా పివిఆర్ మూర్తి, వర్కింగ్ ప్రెసిడెంట్గా why Suribabu, కన్వీనర్గా ఎస్డి అంజదాన్, పిఆర్ఓగా జె సిద్దయ్య ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే మండల యూనియన్ నూతన అధ్యక్షుడిగా వి గోపి, కార్యదర్శిగా జి విలియమ్స్, కోశాధికారిగా డి పవన్ ప్రమాణం చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర సంక్షేమ సంఘ చైర్మన్ మాదాల రమేష్, అధ్యక్షులు ఎం నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మీతోనే ప్రారంభించాం. మీకు డెఫినెట్గా మాకు వేరే ప్రపంచం ఏమీ తెలీదు.
నెక్స్ట్ బాబురావు గారు, రవి గారు. నెక్స్ట్ పిల్లి బ్రహ్మయ్య గారు. అలాగే మండలాల నుంచి వచ్చిన వారు ఎవరు కూడా, ఫోటోగ్రాఫర్స్ ఎవరు భోజనం తర్వాత కూడా చిరు సత్కారాలు ఉన్నాయి. ఎవరు వెళ్ళదు, దయచేసి అందరినీ పిలుస్తాం.
ప్రమాణ స్వీకారం చేసినటువంటి చిన్ని గారు, అలాగే ప్రదీప్ గారు, మిగతా కార్యవర్గ సభ్యులు, వాళ్ళని ముందుండి నడిపే సూర్యబాబు గారు కానీ, కామ్ గారు కానీ, ఇంకా పెద్దలు అందరికీ రాష్ట్ర సంక్షేమ సంఘం రథసారథులైనటువంటి మెట్టా నాగరాజు గారు, మోహన్ రాజు గారు, శేషు గారు, అనంతపూర్ కిరణ్, సుబ్రహ్మణ్యం గారు, ఇలా వీళ్ళందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే రాష్ట్ర సంఘాన్ని ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టినందుకు వేదిక మీద.
మళ్ళీ నన్ను రెండోసారి కోశాధికారిగా ఎన్నుకున్నందుకు చిన్ని గారికి, ప్రదీప్ గారికి, మొత్తం టీం అందరికీ.
ఫోటోగ్రఫీ అంటేనే సృష్టిలో పెద్ద సృష్టి. అంటే అమ్మ అంటే వీళ్ళైతే మీ ఈ ఫోటోగ్రాఫర్స్ అయితే దేవుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు, మనిషి ఎలాగ కొన్ని యుగాల తర్వాత మా తాత ముత్తాతలు ఎలా ఉంటారో కూడా మనకు తెలియదు. ఇలా ఉంటారు అని తెలియజేసేలాగా ఫోటో తీసి కొన్ని యుగాల తరాల వరకు ఉండేలాగా చేసే గొప్ప కళా నైపుణ్యం ఉన్న వాళ్ళు ఈ ఫోటోగ్రాఫర్స్. కాబట్టి వీళ్ళకి ఎంత చెప్పినా ధన్యవాదాలు నాకు తీరందండి ఈ హృదయానికి కూడా. ఎందుకంటే మా ముత్తాత గారు ఎలా ఉంటారో నాకు తెలియదు. ఫోటో.